ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షేయమామృతాత్. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనైశ్చరాయ నమః. మనకి ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో మార్చి 30వ తేదీ చాలా విశేషప్రదమైనటువంటిది. ఎందుకంటే ఈ యొక్క రోజున మనకి ఉగాది కావటం, అర్ధరాత్రి మనకి 6 గ్రహాలు మీనరాశిలో సంచరిస్తూ షష్టగ్రహ కూటమి, ఆ తదుపరి పంచగ్రహ కూటమిగా మానవుల మీద, దేశం మీద, ప్రపంచం మీద ప్రకృతితో అనుసంధానం చెందినటువంటి గ్రహాల యొక్క వీక్షణలు ప్రకృతి మీద తన యొక్క ప్రకోపాలని చూపిస్తూ వైవిధ్యకరమైనటువంటి ఎన్నో రకాల ఫలితాలని మన మీద చూపెట్టబోయేటటువంటి సమయం చాలా తొందరగా ఆసనమైంది. అందులో ముఖ్యంగా మనం కర్మకి కారకుడైనటువంటి శని భగవానుడు అందులో చాలా పెద్ద హీరో పాత్ర వహిస్తున్నాడు. ఇప్పటి వరకు దాదాపుగా ఒక 6 సంవత్సరాల నుండి కూడా తన యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర రాశి మరియు కుంభరాశిలో ఎన్నో విధాలైనటువంటి నక్షత్రాలతో అనుసంధానమై తన యొక్క స్వక్షేత్రము మూలత్రికోణము అయినటువంటి తన యొక్క సొంత ఇళ్లల్లో ఆయన ప్రయాణం చేస్తూ ఎంతోమందిని ఎన్నో రకాలుగా కాపాడుతూ, సరే ఎవరైతే పూర్వజన్మ కర్మాల్ని అనుభవించాలో ఆ కర్మలని అనుభవింపజేస్తూ ఆ శనీశ్వరుడు తన యొక్క మంచితనాన్ని అట్లాగే తన యొక్క ఇబ్బందుల్ని కూడా కలుగజేశాడు. మరి ఈ యొక్క మార్చి 30వ తేదీన శని భగవానుడు మీనరాశిలో సంచరించటం వలన 13వ తేదీన శని భగవానుడు తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రంలో ప్రవేశించి ఆ తదుపరి అక్టోబర్ 5వ తేదీన మీనరాశిలోనే పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని ఆల్రెడీ శనీశ్వరుడు జులైలో ప్రారంభం చేసి మళ్ళీ నక్షత్రపరంగా అక్టోబర్ 5వ తేదీన పూర్వాభాద్ర నక్షత్రంలో వక్రగతిని పొందుతాడు.
మరి ఈయన మీనరాశిలో మరి రుజుమార్గం అంటే స్ట్రైట్ వేలో ఎప్పుడు వస్తాడంటే నవంబర్ 28 వరకు. మొత్తం మీద ఈ యొక్క శని భగవానుడు మీనరాశిలో ఉండటమే మన యొక్క కర్మలన్నీ నివృత్తి చేసేటటువంటి పరిస్థితి మనకు కలిగిస్తున్నాడు. పూర్వజన్మల్లో మిగిలి ఉన్నటువంటి పుణ్యాన్ని ఈ జన్మలో మనము దేవతా ప్రతిష్టల ద్వారా కానీ, లేకపోతే ఆయన జలరాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి నదులు, బావులు ఇలాంటివి తవ్వటం ద్వారా కానీ, నదుల యొక్క అనుసంధానం చేయటం ద్వారా కానీ, అంటే కొంతమంది కీర్తివంతులైనటువంటి ప్రజానాయకులు ఉంటారు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, వాళ్ళు ఈ విధంగా నదులు, చెరువులు వీటిని గనక కాపాడినట్లయితే శని భగవానుడి యొక్క ఆగ్రహం బదులు అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే ఈ శని భగవానుడు మీనరాశిలో ఈ నక్షత్రాలలో అంటే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఆ తదుపరి రేవతి నక్షత్రం, 3 నక్షత్రాలలో పరిభ్రమించడం వలన రకరకాలైనటువంటి దివ్యకరమైనటువంటి శుభాలు అశుభాలు కలిగే పరిస్థితులు ఉంటాయి. అట్లాగే ఈ యొక్క శని భగవానుడు మరి 30వ తేదీన మనకి మీనరాశిలో ప్రభావితం అవటం ద్వారా ఏ రకమైనటువంటి ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాడనేది తెలుసుకోవడం. అట్లాగే ఈ శని భగవానుడు ఇప్పటి వరకు 30వ తారీఖు వరకు కూడా కొన్ని రాసుల వారికి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని రూపాలతో వారిని ఎన్నో రకాల ఇబ్బందులు, కొన్ని మంచి చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ ట్రాక్ అనేది మారుతోంది, అంటే మీనరాశిలోకి మారుతున్నాడు. అంటే కొన్ని రాశుల వారికి ఈ యొక్క ప్రభావాలు తగ్గి కర్మ ప్రారబ్ధాల నుంచి నివృత్తి జరిగి మరికొన్ని రాశుల వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం చేత మనకి కర్మని అనుభవించేటటువంటి మంచి శుభకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పూర్వజన్మ కర్మస్థితుల్ని ఈ జన్మలో పరిపూర్ణంగా అనుభవింపజేసేటటువంటి వాడు శని మహానుభావుడు. మరి ఒక బంగారపు ముద్దని మనం గనక ఏ విధంగా అయితే పలు పలు రకాల యాసిడ్స్లో ముంచి వాటిని బంగారపు ఆభరణంలా తయారు చేసి మనం ధరిస్తే ఎంత దగదగా మెరిసిపోతూ 10 మంది యొక్క ఆలోచనలు వారి యొక్క దృష్టి మన మీద పడి మనల్ని మెచ్చుకుంటారో ఆ విధంగా ఒక బంగారపు ఆభరణాన్ని 7.5-8 సంవత్సరాలు ఆయన ఈ మీనరాశిలో ఉండి కొంతమంది నక్షత్రాల వారికి, రాసుల వారికి ఆ బంగారపు ఆభరణం ఇచ్చేటటువంటి విలువైనటువంటి పరిస్థితిని ఈ శని భగవానుడు కలుగజేస్తున్నాడు. కాబట్టి ఆ రాసుల వారు తగినట్టుగా రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆయన తయారు చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి శారీరకమైనటువంటి సమస్యలు, మానసికమైనటువంటి దుర్యోగాలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాల ప్రమాదాలు, కష్టాలు అన్నీ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ 7.5 సంవత్సరాలు ఆయన ఒకే విధమైనటువంటి ప్రక్రియలు చేయడు. 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ముందు వెనక మధ్యలో రకరకాలైనటువంటి పరిస్థితుల్ని మానవుల మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన్ని శనీశ్వరుని ఉపశమించడం కోసం ఆయన యొక్క శాంతి మంత్రాలని బ్రాహ్మణుల చేత ఆయనకి సంబంధించినటువంటి వేద మంత్రాలతో ఘోషని గనక మనం జలరూపకంగా జపాలు తర్పణాలు చేసి శనిగ్రహ హోమాలు చేసి నట్లయితే గనక ఆ శనీశ్వరుడు చేసేటటువంటి విన్యాసాలు మన మీద తగ్గి ఆయన యొక్క ప్రకోపాన్ని ఆగ్రహాన్ని మన మీద పడకుండా మన వరకు మనం అడ్డుతెర కట్టుకోవడానికి ఈ బ్రాహ్మణుల చేత చేయించేటటువంటి జప తపాలు దానాలు హోమాదులు కూడా చాలా చాలా పలు విధాలైనటువంటి పరిస్థితుల నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉపశమింపజేస్తాయి. కాబట్టి శని భగవానుడిని మార్చి నుంచి కొంతమంది రాసులు, కొన్ని రాసులు వారు, నక్షత్రాల వారు ఆరాధించుకోవటం ద్వారా చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా శని భగవానుడు ఓన్లీ ఈ రాసుల వారికే కాదండి, మిగతా రాసుల వారికి ఆయన ఏ ఏ భావాల్లో అంటే ఏ ఏ భావాలలో ఉన్నా కూడా రకరకాలైనటువంటి సమస్యల్ని కలుగజేస్తాడు. ఆ భావాలకి సంబంధించినటువంటి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి మంచి స్థితిని అట్లాగే యుతిని కలుగజేసి ఎన్నో రకాల ఆపదల్ని కూడా పక్కకి నెట్టివేసే పరిస్థితి ఉంటుంది. అన్నిటికీ మూల మార్గం శని భగవానుడి యొక్క ఆరాధన. మరి ఈయన గురించి చెప్పుకుంటూ పోతే మనకి సమయం చాలా అయిపోతుంది. కాబట్టి మరి ఏ ఏ రాసుల వారికి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ నుండి మరి కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు ఈ యొక్క శని ప్రయాణంలో మనం ఏ విధంగా మరి జలరాశిలో ఉన్నాడు కాబట్టి సముద్రంలో పడవ ఎక్కి కూర్చున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మనకి ఆటుపోటులు కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ సముద్రం కాబట్టి అలలు ఎగిసిపడుతూ మనం వాటిని ఎలా తప్పించుకోవాలో కూడా ఆ శని భగవంతుడు మనకి కలుగజేస్తాడు. అన్నిటికీ మూల మార్గం ధ్యానము. ఎందుకంటే meena rasi అనేటటువంటిది రాసులన్నిటిలో కూడా మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి రాశి కాబట్టి మరి దీంట్లో కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ప్రవేశించేటటువంటి ఈ సమయం అందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయంగా భావించండి. ఎక్కడా భయపడకూడదు, ఎక్కడా అధైర్యపడకూడదు. ధైర్యంతో ఆయన్ని గనక మనం మానసికంగా ఆరాధిస్తే, హనుమంతుల వారిని పరమేశ్వరుణ్ణి గనక ఆరాధిస్తే మనకి శని యొక్క బాధలు లేకుండా తప్పించుకోవడానికి ఉత్తమమైనటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. అవి పర్సనల్గా ఎవరైనా సరే వాళ్ళ యొక్క జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి కూడా ఇప్పుడు ప్రజెంటు ఈ యొక్క గోచారంలో శని ఉన్నటువంటి నక్షత్రాలు, శని ఉన్నటువంటి రాశులలో సమన్వయం చేసుకుంటూ చెప్పించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పేటటువంటి అందరూ చెప్పేటటువంటి ఈ యొక్క శనిగ్రహ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు ఏమీ జరగవు. ఎందుకంటే వారికి నడిచే దశలు అంతర్దశలు వేరే ఉంటాయి, ఆ నక్షత్రాలు వేరే ఉంటాయి. కాబట్టి అందరికీ ఒకే రకంగా ఈ యొక్క ప్రభావాలు జరగవు. కాబట్టి ఇది విని కొంతవరకు ధైర్యాన్ని అట్లాగే ఉపశమనాన్ని పొందటానికి మాత్రమే ఈ యొక్క గోచారాన్ని శనిగ్రహ ఫలితాలని మాత్రం వినాలని మనసారా కోరుకుంటున్నాను. కాబట్టి ఇక మేషరాశి నుంచి meena rasi వారి వరకు ఈ యొక్క శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.
meena rasi వారికి మార్చి 30వ తేదీ నుండి జన్మంలో అనగా వారి యొక్క జన్మరాశిలోనే శని భగవంతుడు ప్రవేశిస్తున్నాడు. ఇప్పటి వరకు శని భగవంతుడు 12వ రాశిలో తన యొక్క విన్యాసాలను సలిపి జన్మరాశిలోకి వచ్చి అది meena rasi అవ్వటం ద్వారా వీరు నెత్తి మీద కూర్చున్నాడు. అంటే ఏలినాటి శనిలో ఇది రెండో భాగంగా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఈయన యొక్క దృష్టి మూడవ రాశి అయినటువంటి వృషభం మీద, అట్లాగే కన్యారాశి మీద, పదో దృష్టి ధనస్సు రాశి మీద పడటం ద్వారా వీరి యొక్క ఆరోగ్యంలో వింత వింత మార్పులు కలుగుతూ ఉంటాయి. వీరి దృష్టి కూడా కొంత మందగించే పరిస్థితి కలుగుతుంది. నేత్ర సంబంధిత ఆపరేషన్సు లేకపోతే నేత్ర సంబంధిత ఇబ్బందుల వలన వైద్యాలయాలను దర్శించటం, వీరికి ఉన్నట్టుండి బాడీలో సరైనటువంటి శక్తి లేక శక్తిహీనత వలన కొన్ని ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి, ఉద్యోగ సంబంధిత, వృత్తి సంబంధిత, వ్యాపార సంబంధితంగా విషయాలయందు అధికంగా ఆలోచించడం ద్వారా వీరి యొక్క మానసిక చర్యలు రకరకాల ఇబ్బందులకు గురయ్యి చెడు వ్యసనాలకి గురవటం, దాని ద్వారా వీరికి కుటుంబంలో మాటామాట చిచ్చులు పెరగటం, అన్నదమ్ముల మధ్య ఎవరైనా ఓదార్చడానికి వస్తారు, అన్నదమ్ముల్లో కానీ అక్క చెల్లెల్లో కానీ, వాళ్ళతో కూడా సంయమనంతో మాట్లాడలేక meena rasi వారు ఆ కుటుంబంలో గొడవలు తగాదాలకి కాలు దువ్వే అవకాశం ఉంటుంది. అంటే వీరిలో ఒక ఆత్మన్యూనతా భావం, నేను దేనికి పనికిరానా, నేను ఏ పని చేపట్టినా అవన్నీ ఆల్రెడీ మనం 3.5 ఏళ్ళ బట్టి విగాధాలు అనుభవిస్తున్నాము, అందరూ శత్రువులు అవుతున్నారు, నేను దేనికి పనికిరానా, ఏ పని చేయనా అనేటటువంటి మానసిక లోపత్వం వలన అవతల వాళ్ళు వీళ్ళకి మంచి చెప్పినా వీరు దాన్ని ఆదరించలేరు, ఆకట్టుకోలేరు. అవతల వాళ్ళు ఏం చెప్పినా దాన్ని శత్రుత్వంగా భావిస్తారు. అవతల వ్యక్తులని వారితో సరిగ్గా మాట్లాడరు, దుర్భాషలాడతారు. ముఖ్యంగా ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో ఆ ఫ్రెండ్సు వారు మాట్లాడే మాటలో ప్రతి విషయంలో బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు ఏం మాట్లాడినా దాన్ని చెడుగా స్వీకరిస్తారు. దాని ద్వారా అందరికీ దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి వారు కూడా అసలు ఈ ప్రపంచంలో నేను ఉండలేనని చెప్పి దూరంగా వెళ్ళిపోదామని చెప్పి ఎక్కడికో వెళ్ళే పరిస్థితి కూడా ఆలోచనలు కలుగుతాయి. అక్కడ మీరు సందిగ్ధతతో ఉండాలి. అక్కడే మీరు స్వయం కృషితో కష్టాన్ని అనుభవించాలి. ముఖ్యంగా ధైర్య సాహసాలు కొందెచ్చుకోవాలి. ఎక్కడా కూడా శారీరకంగా మానసికంగా మీరు పడిపోకుండా meena rasi వారు, ఎందుకంటే ఆల్రెడీ కొన్ని సంవత్సరాలు బట్టి అటు రాహుకేతువులు 2 ఏళ్ళ బట్టి ఉన్నారు, సంవత్సరంన్నర బట్టి ఉన్నారు. శని మహానుభావుడు ఏలినాటి శని ప్రారంభమయ్యి, సరే ఆయన సొంత రాశి కాబట్టి కొంత ఏదో అప్పుడప్పుడు లాభాల్ని కలుగజేశాడు. కానీ ఇది ఆయన సొంత రాశి కాదు.
సమరాశి ప్లస్ meena rasi జలరాశి, మరి ఇన్ని రకాలుగా ఆయన పోర్ట్ఫోలియోస్ దెబ్బతిన్నాయి. అనుకున్న కార్యాలు జరగటానికి చాలా ఆలస్యం అవుతుంది. ఈ లోపల ఆయనకి విసుగొస్తుంది, వాళ్ళకి ఆడగాని మొగాని, విద్యార్థులకు కానీ. ముఖ్యంగా ఎవరైతే కమిషన్ ఏజెంట్స్ ఉంటారో, వృత్తి వ్యాపారాదులలో వారు చేసినటువంటి అప్పులకి అధికమైనటువంటి ధనాన్ని వారు వడ్డీగా కట్టడం, లేకపోతే వారి యొక్క బెదిరింపు చర్యలకి సంఘంలో వీరు కూడా అనుకోకుండా వాళ్ళతో వాగ్వాదం చేయటం, దాని ద్వారా వీరు మాట్లాడితే చెరసాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది meena rasi వారు. అంటే అందరూ కాదండి, వారి యొక్క జాతకంలో దశలు అంతర్దశలు ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ వారికి అటాచ్ అయితేనే ఈ శని భగవంతుడు ఇచ్చేటటువంటి కొన్ని కార్యాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి సమస్యలకి వ్యాజ్యాలు, జాడ్యాలు, అట్లాగే కోర్టు తగాదాలు, లాయర్లకి డబ్బు ధారపోయటం, అట్లాగే వాళ్ళు మాట్లాడే మాట వలన బంధువుల్లో ప్రతిరోజు వాళ్ళకి సమస్యగానే ఉంటుంది. జాగ్రత్తగా మాట్లాడాలి. ఆర్థిక విషయాల్లో ఆలోచించకపోతే వీళ్ళంతట వీళ్ళే నష్టాన్ని కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. స్వశక్తితో స్వయం కృషితో meena rasi వారు ఎప్పటికప్పుడు ప్రయత్నలోపకంగా ప్రయత్నలోపం లేకుండా కష్టపడితే కానీ వారు అనుకున్న కార్యాలు సిద్ధింపజాలవు. కంగారు పడాల్సిన అవసరం లేదు. అట్లాగే వారు తమ యొక్క వృత్తిలో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అని అటు రాజకీయ నాయకులు కావచ్చు, లాయర్లు కావచ్చు, డాక్టర్లు, ముఖ్యంగా డాక్టర్లు కావచ్చు, లేకపోతే వైద్యాలయాల్లో చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే సముద్ర యానానికి సంబంధించిన వాళ్ళు, అంటే పడవలు, స్టీమర్లు, మత్స్య కార్మికులు, అంటే ఎవరైనా సరే వారి యొక్క వృత్తిలో చక్కగా ఎదుగుదామని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తూ స్వయంగా వారి యొక్క శక్తి అంతా కోల్పోవడమే తప్ప అనుకున్న పనులు జరక్క బాధపడుతూ ఉంటారు. కానీ మీరు గనక కొంత ఏకాగ్రతతో యోగాభ్యాసం చేయండి, అట్లాగే కొంత ఎక్సర్సైజులు, లేకపోతే వాకింగ్ ఎక్కువగా చేయండి, లేకపోతే కాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు, కాళ్ళకి పుండ్లు రావటం, లేకపోతే కాళ్ళల్లో మడములు బెనకటం, ఉన్నట్టుండి బెనకటం, దాని ద్వారా ధనం ఖర్చు అవడం, హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ మోసం జరగటం, ఒకటి కాదండి ఎన్ని సమస్యలు అయితే ఉన్నాయో అన్ని డిప్రెషన్స్ మీ మీద మీద పడుతూ ఉంటాయి. కాబట్టి మీద పడుతున్నాయి కదా అని చెప్పి మనం దాన్ని ఆస్వాదించి మీద పడేసుకోకూడదు. శనీశ్వరుడు ఎంత ఓర్పు అంటే అంత ఓర్పుని ఆయన ప్రసాదిస్తాడు. దాన్ని మనం సహనంగా ఓర్పుని కనుక మనం గనక స్వశక్తి అంటే స్వయం కృషిగా ఎవడైతే కష్టపడతాడో శనీశ్వరుడు వాడిని అనుగ్రహిస్తాడు, కష్టపెట్టడు. అందుకని అదే బాధపడ్డాం అనుకోండి మానసికంగా, సరే మన నెత్తి మీద శని ఉన్నాడు కదా అని చెప్పి బాధపడితే ఆయన ఇంకా బాధ పెడతాడే తప్ప ఆయన ఉన్న స్థానానికి మనకి శక్తిని ప్రసాదించడు. కాబట్టి మీ యొక్క శక్తిని మీరు పునరుత్పత్తి చేసుకోవడానికి, రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి తాపత్రయపడండి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతింటుంది, మాట మాట పెరుగుతుంది, ఇంట్లో కోరికలు, ఎవరైతే కోరికలు కోరతారో ఇంట్లో, అది భార్య భర్త కావచ్చు, పిల్లల వలన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ కోరికల వలన కూడా ఇరువు మధ్య సంభాషణ లోపం జరుగుతుంది. ఉన్నట్టుండి గొడవలు, సమస్యలు, జైళ్ళు, బంధకాలు, ప్రతిబంధకాలు, ఇళ్లల్లోనే భార్యాభర్తల మధ్య శత్రుత్వం, ఎడదారి పిడదారి అన్నట్టుగా పోవటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి meena rasi వారు ఏలినాటి శని ప్రభావాన్ని జన్మశనిగా అనుభవించటంలో ముందున్నారు. కాబట్టి వారు చాలా వరకు జాగ్రత్తలు పాటిస్తూ, ఆరోగ్య సూత్రాలని పాటిస్తూ, ఆహార విహారాల యందు కొంత సంయమనం పాటించి, అధిక మొత్తంలో ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ తినకుండా, ప్రయాణాల యందు నూనె వస్తువులు మాత్రం ఎక్కడ తినకండి, ఇంట్లోనే తయారు చేసుకుని వెళ్ళి ప్రయాణాల్లో తినండి. అట్లాగే దూర ప్రయాణాలు, దగ్గర ప్రయాణాల యందు ధనం విపరీతంగా నష్టపోయే అవకాశం, అంటే మీ కోరికలు కలుగుతాయి, అవసరం లేని ప్రయాసలు కలుగుతాయి. అక్కడ మాట్లాడాలి, వీళ్ళతో మాట్లాడాలి, లేదా కుటుంబపరంగా దగ్గర ప్రయాణాలు, ప్రతిదానికి బండి తీస్తారు. అందుకని అవసరమైతే దగ్గరగా ఉన్న వాటికి మీరు నడుచుకుంటూ వెళ్ళడం ద్వారా శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. కాళ్ళకొచ్చే వాపులు తగ్గే అవకాశం ఉంటాయి, కాళ్ళకొచ్చే సమస్త రోగాలు తగ్గుతాయి. ధన నష్టం సంభవించకుండా మీరు మీరే ఆ శక్తిని కూడగట్టుకోవాలి. దూర ప్రయాణాలందు ఊరికనే గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడండి. ఒకటే, ఎవరితోనైనా సరే అన్నదమ్ములతో కానీ, ఉద్యోగ ధర్మంలో కానీ, వృత్తి వ్యాపారాల్లో కానీ, అవతల వ్యక్తులతో కానీ, బంధుమిత్రాలతో చాలా జాగ్రత్తగా మాట్లాడండి. వ్రాత సంబంధిత విషయాలు, పిత్రార్జిత విషయాల్లో కానివ్వండి, అంటే ఉద్యోగంలో మీరు ఏదైనా సంతకం పెట్టేటప్పుడు దాన్ని చక్కగా చదవండి, చదివి సంతకం చేయండి. లేకపోతే అది మీ మెడకి చుట్టుకొని వెళ్ళి డైరెక్ట్గా కృష్ణ జన్మస్థలానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. వ్రాతపూర్వకంగా మీరు ఏది చేపట్టినా 1కి 4 సార్లు సూక్ష్మంగా ఆలోచించి, అవసరమైతే 2 రోజులు సమయం తీసుకొని, అది స్థల విషయాలు కానీ, భూ విషయాలు కానీ, అదే గృహ నిర్మాణ విషయాలు కానీ, ధన విషయాలు, బ్యాంకింగ్ విషయాలు, ఏ విషయమైనా సరే సున్నితంగా సూక్ష్మంగా ఆలోచించి మీ యొక్క శక్తిని ఉపయోగించి ప్రశాంత చిత్తతతో 2 రోజులు దైవధ్యానం చేసుకొని అడుగుపెట్టండి. ఏదైనా meena rasi వారికి దైవధ్యానం చాలా విశేష ప్రదాన్నిస్తుంది. కంపల్సరీ ఈ యొక్క ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శనిలో ఉన్న వారందరూ శనీశ్వరుడికి బ్రాహ్మణుల యొక్క సహాయ సహకారాలతో మంత్రం ద్వారా వారు తమకు కలిగేటటువంటి ఆపదలను జప తపాలు ద్వారా, అట్లాగే హోమాదుల ద్వారా, వాటిల్ని దానాదుల ద్వారా, వారు ఇంకా సంఘంలో ఎంతోమందికి చేసేటటువంటి సేవా ధర్మాల ద్వారా మాత్రమే నివృత్తి చేసుకోవచ్చు. కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవంతుడు ఇచ్చేటటువంటి అన్ని సౌఖ్యాలని అనుభవించాలంటే మన యొక్క శక్తిని ధారపోయాలి. ఓం శ్రీమాత్రే నమః.